నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
jammikunta మండల కేంద్రంలోని పట్టణ వైశ్య సంఘ ఎన్నికలలో ప్రెసిడెంట్గా పోటీ చేయుటకు ప్రముఖంగా ముగ్గురు నామినేషన్ వేయగా అందులో భాగంగా ఒకరు ఖండే వెంకట్ నర్సయ్య, రెండు కర్రపల్లి వెంకటేశ్వర్లు, మూడు కొండల పాపయ్య. ఇందులో కొండల పాపయ్య నామినేషన్ వేసిన తరువాత విరమించారు. వెంకటేశ్వర్లు మరియు నర్సయ్యలు ఎన్నికలలో ప్రెసిడెంట్గా ఎన్నుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసినారు. అందులో భాగంగా గండ వెంకట నరసయ్య ఇరవై ఒక్క ఓట్లతో ఎన్నికయ్యారు.
లెక్కలు ఉంటే మందికి ఇంత అని తెలుస్తుంది.
మరి
ఓ మెల్లగారు, బిడ్డ బిడ్డ ఏది?
పెట్టేసి
నా దగ్గరే ఉన్నా చిల్లకాయదో నేను ఏమంటారు సమాధానం? ఒక్కొక్కరు ఈ రూల్స్ అందు నేనేమన్నా డబ్బులు తీసుకొని చేస్తున్నానే కనీసం అర్థం చేసుకోవట్లేదు. రమేష్ ఫోన్ ఇక్కడ పెట్టి వచ్చినాక పోనీ, ఆయన వచ్చినాక నేను పంపాలి. ఇంతకన్నా ఇంకేం చేయండి?
నీ వశపడితేనే.
ఫోన్ సెటు ఓ సెటు ఫోను నరసన్న.
jammikunta పట్టణ ఆర్యవైశ్య సంఘం ఎన్నికలని రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ, జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆదేశాల మేరకు కన్వీనర్ గారైనటువంటి వెంకన్న గారు, ఎన్నికల అధికారి పబ్బతి రాజగోపాల్ గారు సమర్థవంతంగా నిర్వహించి ఎలాంటి చెదురుమదురు ఘటనలు కూడా లేకుండా వారు ఎన్నికలను పూర్తి చేసి ఫలితాలను కూడా ప్రకటించడం జరిగింది.
మంచిగా చేయండి.
ఈ సందర్భంగా నా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ కూడా ఒకటే చెప్తున్నాం, ఎన్నికల వరకే మన మధ్యన భిన్నాభిప్రాయాలు, ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి. మన అందరం గెలిచిన వారు, ఓడిపోయిన వారు ఎవరైనా కానివ్వండి, మన అందరము ఆర్యవైశ్యులం. మన సంఘ పటిష్టత కోసం, మన సంఘ అభ్యున్నతి కోసం, బీద ఆర్యవైశ్యుల బాగు కోసం, మన సంఘ భవన నిర్మాణం కోసం కానీ మన అందరం కూడా కలిసికట్టుగా ఉండి తప్పకుండా సమాజంలో ఉన్న అన్ని వర్గాలకి ఆర్యవైశ్యుల్లో ఉన్నటువంటి చైతన్యాన్ని, ఆర్యవైశ్యుల్లో ఉన్నటువంటి ఐక్యతను తెలియజెప్పి మనం సామాజిక సేవా కార్యక్రమాలను నిరంతరం కొనసాగించాలని ఈ సందర్భంగా గెలిచినటువంటి అధ్యక్షులైన నర్సయ్య గారికి నేను నా హృదయపూర్వకంగా విన్నవిస్తూ ఉన్నా. దయచేసి మీపై పోటీ చేసిన వాళ్ళను కూడా కలుపుకోండి, వాళ్ళతో కూడా మీరు ఏ చర్యలు తీసుకున్నా, ఏ సంఘపరంగా ఏ కార్యక్రమాలు నిర్వహించినా వాళ్ళని కూడా ఆహ్వానించండి, వాళ్ళతో కూడా సంప్రదించండి. అందరు కలిసి సంఘ భవన నిర్మాణానికి తప్పకుండా మీరు కార్యాచరణ ఏర్పాటు చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుతూ నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
నా ఆర్యవైశ్య అన్నదమ్ములకు, సోదరి సోదరులకు అందరికీ నమస్కారము. నన్ను గెలిపించినందుకు మరియు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముక్క వెంకన్న గారు, పబ్బతి రాజగోపాల్ గారు మరియు ఆ సిబ్బంది మరియు విలేకరులు, మా ప్రసాద్ అన్న, రాజన్న, మిగిలిన మా తోటి ఫ్రెండ్స్ అందరూ నాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. దీన్ని మర్చిపోను నేను. నేను ఇచ్చిన వాగ్దానాలు ఖచ్చితంగా నేను ఇదివరకు అవోపాలో ఉండి నేను బిల్డింగ్ కట్టించిన, అదేవిధంగా ఇప్పుడు కూడా ఆర్యవైశ్య భవనం కట్టించే వరకు నేను నిద్రపోనని అనుకుంటున్నా. మీ అందరి సహాయ సహకారాలతో కట్టిస్తాను.